పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలు ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశించారు. మంగళవారం ఉదయం అమరావతి సచివాలయం నుండి జిల్లా కలెక్టర్లతో అక్టోబర్ పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు జిల్లాల్లో నిర్వహించే పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. Tirupati జిల్లా నుండి జిల్లా collector doctor S Venkateshwar, joint collector Shubham Bansal, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పల్లె పండుగ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులను భాగస్వాములను చేయాలని తెలిపారు. గత ఆగస్టు ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేయించిన పనులకు కలెక్టర్లే పరిపాలన అనుమతులు ఇవ్వడం జరిగిందని, అన్ని పనులు పద్నాలుగు నుంచి వారం రోజుల వ్యవధిలో శంకుస్థాపనలు చేయించి సంక్రాంతి పండుగలోగా పనులు అన్నీ పూర్తి చేయించాలని కలెక్టర్లను ఆదేశించారు. ఉపాధి హామీ పథకం మెటీరియల్ కాంపోనెంట్ నిధులు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో దాదాపు ఇరవై వేల పనులకు శంకుస్థాపనలు జరగనున్నాయని ఉప ముఖ్యమంత్రి తెలిపారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలకు పూర్తి సంసిద్ధంగా ఉన్నామని తెలిపారు. భూమి పూజ చేయాల్సిన అన్ని పనులను గుర్తించామని తెలిపారు. ప్రజాప్రతినిధులందరికీ ప్రభుత్వం ద్వారా స్వాగతించి వారి షెడ్యూల్ను తీసుకోవడం, షెడ్యూల్ తయారు చేయడం జరిగిందని తెలిపారు. పంచాయతీలకు సంబంధించిన సమాచార బోర్డులను పెట్టడం జరిగిందని పేర్కొన్నారు. ప్రతి పంచాయతీలో ప్రభుత్వ భవనాల కాంపౌండ్ వాల్స్, శ్మశాన వాటికలు, నాలెడ్జ్ బోర్డ్స్, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు గుర్తించిన పనులకు డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేశామని, ఇంకా ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయాల్సి ఉందని కలెక్టర్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు తెలిపారు. Tirupati జిల్లాలో ఉపాధి హామీ పనుల్లో భాగంగా వ్యక్తిగత పనులకు కల్పించడం జరిగిందని, జిల్లాలో ఫారం పాండ్స్ పనులు ఇప్పటికే టార్గెట్ పూర్తి చేశామని తెలిపారు. ప్రతి పంచాయతీ కవర్ చేసుకునే విధంగా యానిమల్ షెల్టర్లు రెండు మూడు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. ఇసుక, సిమెంట్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. జిల్లా కలెక్టరేట్ నుండి వీడియో కాన్ఫరెన్స్లో D R O Penchala Kishore, Gudur sub collector Raghavendra Meena, panchayat అధికారిణి సుశీలాదేవి, డ్వామా పీడీ శ్రీనివాసప్రసాద్, గ్రామీణ నీటి సరఫరా పంచాయతీరాజ్ ఎస్సీలు, జడ్పీ డిప్యూటీ సీఈఓ మరియు సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.